అందరికీ నమస్తే, welcome to ShivanJayasree Official. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe ShivanJayasree Official. So ఈ వీడియో వచ్చేసి నేను నా ఈవినింగ్ బ్లాగ్ అనమాట. అంటే ఈవినింగ్ టైమ్స్లో నేను నా వర్క్ని ఎలా కంప్లీట్ చేసుకుంటాను, భవిష్ని పట్టుకొని నా వర్క్ని నేను ఎలా అన్నింటినీ కంప్లీట్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భవిష్తో ఈజీగా వర్క్ చేసుకోవడం ఎలాగా అవుతుందంటే ఆ వాకర్ హెల్ప్ అండి. చాలా హెల్ప్ చేస్తుంది నాకైతే ఆ వాకర్. ఎందుకంటే అందులో వాడిని కూర్చోబెట్టేసి నేను నా పని ఏ పనైనా చేసుకోగలుగుతున్నాను. ఎందుకంటే నేను ఏ పని చేసుకున్నా వాడు నా పక్కనే ఉంటాడు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తూ ఉంటాడు. కాబట్టి వాడు ఏడవడు అనమాట. నేను వాడి పక్కనే ఉన్నా వాడు నా పక్కకు రాగలుగుతున్నాడు కాబట్టి వాడు అస్సలు ఏడవట్లేదు. సో అది నాకు ఫస్ట్ అనమాట చాలా హెల్ప్ఫుల్ అవ్వడంలో. సో ఆ వాకర్ వచ్చిన తర్వాతే నేను ఈజీగా నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకోగలుగుతున్నాను. సో ఇంకా యాజ్ యూజువల్గా ఈవినింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మొత్తం ఇంట్లో బయట రూమ్స్ అన్నింటిలో కసువు అయితే నూకేసుకుంటానండి. ఎందుకంటే కసువు నూకేసుకుంటే సగం ఫ్రీగా అనిపిస్తుంది, ఇంట్లో నీట్గా కనిపిస్తే ఏదైనా వర్క్ చేయాలనిపిస్తుంది. సో ఫస్ట్ మొత్తం రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని కసువు అంతా నూకేసుకొని ఇంకా బయట కాంపౌండ్లో కూడా అంతా నూకేసుకుంటాను. ఎందుకంటే భవిష్ని వాకర్లో పంపిస్తూ నడుస్తూ ఉంటాడు కాబట్టి వాడు నీట్గా ఉంటే ఏదైనా కానీ ఉన్నా కూడా కుచ్చుకోవడం అలా జరగదు కాబట్టి. సో మార్నింగ్ ఈవినింగ్ అలా డైలీ కసువు నూక్కుంటే మనకు ఫ్రీగా ఉంటుంది. ఏ ఏ దుమ్ము ధూళి కానీ రాళ్ళు కానీ చిన్న చిన్నవి అలా ఏమున్నా కూడా ఏముండవు కాబట్టి. సో ఇంకా ఇంట్లో బయట అంతా కసువంతా నూకేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి అంట్లు తోముతున్నానండి. ఫస్ట్ ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ అంతా తిన్నవి వంట చేసినవి అన్నీ ఉంటాయి కాబట్టి ఒకేసారి ఇప్పుడు క్లీన్ చేసుకుంటే ఇంకా నైట్కి ఫ్రీగా ఉంటుంది. తర్వాత మార్నింగ్ నైట్ తిన్నవి ఒకటే ఉంటాయి కాబట్టి మార్నింగ్ తొందరగా కడిగేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా వాడు నా పక్కనే ఉంటాడు, నేను కడిగేంత వరకు నా పక్క నుంచి కదలని కూడా కదలడు. సో అలాగే ఉంటాడు. ఏదో ఒకటి ఒక స్పూన్ కానీ ఒక కప్ కానీ కడిగేసి వాడికి ఇచ్చేస్తే ఇంకా దాన్ని పట్టుకొని ఆడుకుంటూ అలాగే కూర్చొని ఉంటాడు. ఎంతసేపు అయినా సరే అలాగే ఉంటాడు. అన్నీ అయిపోయే అన్నీ అయిపోయిన తర్వాత వాడు కూడా పక్కకి వెళ్తాడు. లేకపోతే ఇంకా నేను కడిగేంత వరకు నేను ఏం కడుగుతున్నా ఎట్లా కడుగుతున్నా అనేది అన్నీ చూసుకుంటూ వాటిని వీటిని పెరుక్కుంటూ ఇంక అక్కడే కూర్చొని ఉంటాడు నాతో మాట్లాడుతూ అరుస్తూ, నేను ఏమన్నా మాట్లాడిస్తుంటే దానికి రెస్పాండ్ అవుతూ అలా వానితో నాకు బాగా టైం పాస్ అవుతుంది. నేను చేస్తున్న పని నాకు కనిపించదు, వాడితో మాట్లాడుతూ నేను ఏం చేస్తాను ఎంత చేస్తాను అనేది కూడా నాకు అనిపించదు. ఈజీగా నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటా. నాకు ఈ విధంగా కూడా వాకర్ హెల్ప్ అవుతుంది. వాడు నాకు ఒక కంపెనీ ఇస్తున్నట్టు అనిపిస్తుంది నా పక్కనే కూర్చొని.
అంట్లన్నీ కడిగేసుకున్నాను. సో ఇంకా అవన్నీ సామాన్ల స్టాండ్లో పెట్టేసుకోవాలి లోపలికి వెళ్ళేసి. సో సామాన్ల స్టాండ్ ఉండడం వల్ల కూడా నాకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎక్కడ ప్లేట్స్ అక్కడ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లేట్స్ చాలా నీట్గా ఉంటాయి దాంట్లో పెట్టుకుంటే. మామూలుగా మనం బయ కింద గూళ్ళల్లో కానీ అలా పెట్టినా సరే కింద వాటర్ అంతా వచ్చేస్తుంది కాబట్టి తడి పేపర్ వేసినా తడిచిపోతుంది. సో ఇదైతే గిన ఒకవేళ అందులో వాటర్ తుడిచేసి నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది. ఒకవేళ అలాగే పెట్టినా సరే కింద పడతాయి కాబట్టి తర్వాత మనం కింద క్లీన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా సామాన్ల స్టాండ్ చాలా బెటర్ మనకి. చాలా ఆల్మోస్ట్ మాకు చాలా వరకు అందులో సరిపోతాయి సామాన్లన్నీ. సో దాని తర్వాత నేనైతే మార్నింగ్ అన్ని బట్టలన్నీ ఉతికేసాను. సో అవన్నీ ఆరినవన్నీ మడత పెట్టేద్దామని చెప్పేసి అన్నిటినీ చూస్తున్నాను. కొన్ని ఆరాయి, కొన్ని ఆరలేదు. ఎందుకంటే వెదర్ చాలా కూల్గా ఉంది. అందులో ఫుల్ అసలు ఎండే రాలేదు ఈరోజు, అంతా గాలి, కొంచెం వెదర్ అంతా మూడీగా ఉండింది ఈరోజు. సో దానివల్ల కొన్ని ఆరాయి, కొన్ని ఆరలేదు అని ఆరిన బట్టలన్నీ తీసేసి మడత పెట్టేద్దామని చూస్తున్నాను. ఆరనివి మళ్ళీ అలాగే ఆరేసాను. సో వెనకాల బెడ్షీట్ వచ్చేసి పెద్దది, చాలా పెద్ద బెడ్షీట్ అది. సో ఈరోజు నేను శివ ఇద్దరం కలిసి దాన్ని బాగా వాష్ చేసేసాము. ఎందుకు ఈ ఈరోజు వాష్ చేసామంటే ఒక ఒక ఒకటి జరిగిందండి. మార్నింగ్ భవిష్యు మేము పడుకొని ఉన్నాం ఫోర్ థర్టీ ఆ టైంలో అనుకుంటా. వాడు లేచి మేము పడుకున్నాము, వాడు దొర్లుకుంటూ వెళ్ళేసి కింద పడిపోయాడు, మంచంలో నుంచి కింద పడ్డాడు. తలకు వచ్చేసి మొత్తం అంతా రెడ్ అయిపోయింది. సో బోర్ల పడ్డాడు. ఇంకా వాడు పడ్డ తర్వాత ఆ సౌండ్ విని మాకు ఇంకా గుండెలు ఒక్క నిమిషం పాటు ఆగిపోయింది. మాకు ఇద్దరికి ఫుల్ టెన్షన్ అయిపోయింది. ఒకరినొకరం తిట్టుకుంటున్నాం వాడు కింద పడిపోయేసరికి. సో ఇంకా ఆ టెన్షన్ వల్ల ఇంకొద్దు, మంచాల మీద పడుకోవడం వద్దు, ఇప్పుడు ఏ టైంలో లేచి ఎటు వెళ్ళిపోతాడో తెలియదు అని చెప్పేసి సో ఆ బెడ్షీట్ అంతా నీట్గా వాష్ చేసి పరుపులు కిందనే అంత నీట్గా నీట్గా చేసేసుకొని పరుపులు కింద వేసుకొని ఆ బెడ్షీట్ పరుచుకుందామని ఈరోజు అయితే ఆ బెడ్షీట్ని అయితే మేము వాష్ చేసామండి. సో అదే మెయిన్ రీజన్ ఈరోజు ఆ బెడ్షీట్ వాష్ చేయడానికి. లేకపోతే అంత పెద్ద బెడ్షీట్తో పని లేదని ఇన్ని రోజులు పక్కన పెట్టేసాం. సో ఇక్కడైతే బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇంకా వాటిని అయితే గూట్లో పెట్టేసి ఇంకా భవిష్కి అయితే స్నానం చేయించేసాను. సో వాడి స్నానం అయిపోయింది. తర్వాత ఇంకా వాడిని రెడీ చేసేసి వానికి బొట్టు బొట్టు అది అది వచ్చేసి కాజల్ అండి. దాంతో చాలా ఈజీగా ఉంటుంది పెట్టడానికి. కాటుకతో పెట్టడం నాకు రాదు, అంత రౌండ్గా పెట్టలేను నేను కాటుకతో. సో ఇదైతే ఊరికే అలా పెట్టేస్తే చాలు రౌండ్గా పడుతుంది. సో అందుకే నేను మీకు దీంతోనే పెట్టేస్తాను. బాగా పెట్టించుకుంటాడు, మూడ్ బాగుంటే బాగా పెట్టించుకుంటాడు, లేదంటే కనుక అస్సలు ఇంకా ఏడుస్తాడు, ఎగురుతాడు, అసలు పెట్టనివ్వడు వాడిని. ఎంతమంది పట్టుకొని పెట్టాల్సి వస్తుందో అలా ఉంటుంది. సో ఈరోజు ఏమో మూడ్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమెరా పెట్టినందుకు దానికల్లా చూస్తూ సైలెంట్గా ఉన్నాడు. సో అందుకు అలా నీట్గా పెట్టించుకుంటున్నాడు, లేకపోతే డైలీ అలా ఏం పెట్టించుకోడండి. సో ఇంకా వాడిని వాడిని అయితే రెడీ చేసేసాను.
నిలబడినానా చూపి చూపి అదిగో భవిష్యడు దే
వాడిని అయితే ఇంకా రెడీ చేసేసి కొద్దిసేపు అలా పిల్లలతో ఆడుకుంటాడని బయటకైతే పిలుచుకొని వెళ్ళానండి.
చూడు, ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇంకా ఆలోపు వాళ్ళ నాన్న అయితే వచ్చేసాడు డ్యూటీ నుంచి. ఇంకా వాళ్ళ నాన్న రాగానే ఆ పక్కన ఉన్నారు చూడండి, వాళ్ళిద్దరు పిల్లలు వచ్చేసి మా పక్కింటి వాళ్ళ వాళ్ళ పిల్లలు.
ఎవరు పోతారబ్బా?
సో వాడి పేరు వచ్చేసి ఆషిఫ్, తన పేరు వచ్చేసి అఫ్రీన్ తాజ్ అనమాట.
ఇంకా సన్నగా నీ పక్కకు చూడు.
సో ముద్దుగా చిన్నులు అని కూడా పిలుస్తారు. వాళ్ళు వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అనమాట. మంచిగా ఆడుకుంటారు. వాడు ఆషిఫ్కి అయితే భవిష్య అంటే పిచ్చి, చాలా చాలా ఇష్టం, మంచిగా ఆడిపించుకుంటారు వాళ్ళు. సో వాళ్ళతో అలా కొద్దిసేపు ఆడుకొని ఇంకా ఆ తర్వాత నేను ఆల్రెడీ గోంగూర పప్పు చేశానండి.
గోవా పప్పు చేసిన
శివాకి గోంగూర పప్పు వద్దంట, ఖచ్చితంగా నాకు ఏదో ఒక కారం
చూడు,
ఇంకా
కావాలి, పచ్చి కారం కావాలని అడుగుతాడు.
అన్నం ఉంది అయినా సరే కారం కావాలట మళ్ళీ గుర్తు పెట్టుకోవాలి.
ఎప్పుడు చూసినా అదే బ్యాచ్, ఏ వంట అయినా ఉండని పచ్చి కారం చేయొచ్చు కదా, కారం చేయొచ్చు కదా, చట్నీ చేయొచ్చు కదా, సో ఇలా ఈ టైప్ అనమాట వాళ్ళు. సో అందుకోసమని అడిగాడు కదా అని చెప్పేసి మొన్న మేము మా మామ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా మామ ఇలా చేశాడు, అది గుర్తుకొచ్చి సరే ఉండు చేపిస్తానని చెప్పి అలా టమోటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ మూడు వేసేసి అలా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి చిన్న రోలు ఉంటే అందులో దంచేసానండి.
బాగా చేసింది కారం. పెరుగుంది కదా.
టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది.
మొన్న కృప వాళ్ళ నాన్న చేసినాడా,
ఇందుకేనేమో శివ ఇలా నాకు కారం చేసి పెట్టు అని అడిగేది అని నాకు అప్పుడు అనిపించింది.
అది చూసి చేస్తున్నావా?
నేను కూడా పప్పు పక్కన పెట్టేసి ఆ కారంతోనే తినేసాను, అంత టేస్టీగా వచ్చిందండి.
పండు మిరపకాయలు వేసినారు. మన కాడ పండు మిరపకాయలు లేవు, అందుకని పచ్చిమిరపకాయలు వేసిన.
అబ్బా ఇటు చూడు చిన్ని, ఇటు చూడు, ఎత్తుకోట
ఎగురుతాయి పచ్చిమిరపకాయలు
నీ అంటే కావాలంటే. అమ్మా
అనుకో.
తెల్లవాయి ఇంకా అదేంటి
ఇదే
దాంట్లో తెల్లవాయిలు ఇంకా బాగుంటుంది.
వద్దులే, తెల్లవాయలు వద్దు, ఎక్కువ వద్దు.
ఎంత గోంగూర పప్పు చేసినా బాగా
వాడు తొంగి చూడు చిన్ని, వాడు తొంగి చేసే చూడు.
పచ్చికారం నానా, నువ్వు ఇట్లనే తయారు కాద్దు పచ్చికారం తినేటట్టు.
భవిష్
మీ నాన్నకు పట్టింది చూడు పచ్చికారం పిచ్చి.
భవిష్ అన్నీ వేసేయి.
వేస్తా ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేస్తాయమ్మా, కళ్ళకి వేస్తాను. ఉప్పు డబ్బా తీసుకో. మిరపకాయలన్నీ దంచేసుకున్నా. అంతా కచ్చా పచ్చాగానే దంచుకోవాల, నున్నగా దంచుకోకూడదంట.
ఏ
నాకు ఏమో నాకు తెలియదు, కృప వాళ్ళమ్మ చెప్పింది. మొన్న చంద్రమామ ఇట్లనే చేసినాడు, అందుకే నేను కూడా అట్లనే చేస్తాను. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అబద్ధం.
రోకల్లో దంచుతున్నావు చిన్ని.
ఏం చేస్తాం, పెద్ద రోలు లేదు కాబట్టి.
పెద్ద రోలు ఉంది, నువ్వే వాడుకోలే.
యా మందే అదేమన్నా మంది మనం వాడుకోవాలి ఎప్పటికైనా.
బయటికి వెళ్ళిపోయి భవిష్య కిరా భవిష్య భవిష్
మన కోపం వచ్చి స్పూన్ గవ్వ స్పూన్
ఏ
ఓవర్ యాక్షన్ చేసినానా కిందికి వచ్చాను.
ఏనన్నా అసలు పరిగెత్తుకుంటూ గుద్దుతాడు.
ఇట్లా కారం దంచే అంతా ఇట్లనే దంచుకోవాలంట, నున్నగా దంచుకోకూడదంట.
చిన్ని చూపి సూపర్ ఉంది చిన్ని.
అందులో మిరపకాయలు ఎర్రగడ్డ అంతా అట్లనే ఉండాలంట.
ఉండు బాయ్
ఇంకా ఇంకా వంట అంతా చేసేసి ఇంకా భవిష్కి ఫుడ్ తినిపించేసి తర్వాత మేము తిందామని చెప్పి వాడికైతే
మా
ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాలంటారు,
ఫుడ్ తినిపిస్తున్నాను. ఫుడ్ అయితే ఏం పెట్టట్లేదండి, ఓన్లీ సెర్లాక్ తప్ప ఇంకేం పెట్టట్లేదు.
గ్యాప్ ఇయ్యనీరు.
బట్ మొన్న వచ్చేసి కొంచెం రాగి ముద్ద
నీకే కదా నాన్న అదంతా,
స్పూన్తో తీసుకునేంత టైం కూడా ఇయ్యడు.
పెట్టాను, బాగా తిన్నాడు.
నీకే కదా ఏడ్చకూడదంట.
దాని తర్వాత ఇంకా ఇంకా ఇప్పటి వరకు అయితే ఇంకేం పెట్టలేదు, ఓన్లీ సెర్లాక్ రాగి ముద్దతోనే వాడికి ఫుడ్ తినిపిస్తున్నాను నేనైతే.
దాంట్లో కూర్చోట్టుకుని బాగా తినిపించచ్చు, బాగా తిని.
అస్సలు కూర్చోలే.
భవిష్కి ఫుడ్ తినిపించడం అయిపోగానే ఇంకా మేము కూడా తినేద్దామని చెప్పేసి మేము కూడా ఇంకా బయట కూర్చొని చల్లగా ఉంటే గాలి అంతా వాడిని వాడితో పట్టుకొని బయట వాడిని వాకర్లో వేసేస్తే మేము తినొచ్చని అలా వాడిని వాకర్లో కూర్చోబెట్టేసి మేము కూడా తిందామని ఇంకా ప్లేట్లో పెట్టుకొని తినేస్తున్నాం. మొత్తానికైతే కారం మాత్రం అదిరిపోయిందండి. ఆ టేస్ట్ నాకు ఎంత నచ్చిందంటే నాకు కూడా నేను కూడా ఆ పప్పుని పక్కన పెట్టేసి కారంతోనే తినేసాను, అంత టేస్టీగా ఉంది. అందుకేనేమో శివ డైలీ నాకు ఇలా చేసి పెట్టు అలా చేసి పెట్టు అని అడిగేది అని నాకు అప్పుడు అనిపించింది. సో మీరు ట్రై చేయండి అలా, చాలా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఈ విధంగా డైలీ నా ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఈవినింగ్ వర్క్ అంతా నేను ఇలాగే కంప్లీట్ చేసుకుంటాను.
ఎంత పని ఉన్నా శివ వచ్చేలోపు కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇలా ఇద్దరం ఏదైనా నచ్చింది మాకు నచ్చింది ఏది నచ్చినా సరే అది చేయాలనిపించేది చేసేసుకొని కూర్చొని తినేస్తాం. ఇదే ఇలాగా మా డైలీ ఇలాగే జరుగుతుంది. సో మీకు కూడా ఇలాగే జరుగుతుంది, ఇలాగే మీరు కూడా మీ వర్క్స్ అన్నీ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మొత్తానికైతే ఈ వీడియో ఇంతేనండి. ఇంక దీని తర్వాత భవిష్ని పడుకోబెట్టేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ని స్టార్ట్ చేసాం. సో మీ అందరి సపోర్ట్ మాకు అందించండి. మీరు ఇంకా మాకు సపోర్ట్ చేస్తుంటే మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు సపోర్ట్గా అనిపిస్తుంది.